నమస్కారం, నమస్కారం.
ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం
బాగున్నారా? అవునవును, బాగున్నారా? అవును, సరే. ఈ దీనికంతా కంప్లీట్ అయితే బాగుండేదిరా రోడ్డు.
కామ్యార్థ
రిక్వెస్ట్ చేసినాం మేడం కమిషనర్ ని. నిన్న కమిషనర్ మీటింగ్ లో నిన్న రిక్వెస్ట్ చేసినాం.
పరమేశ్వర పరిపూర్ణ
అదే ఆ.
ఆ, ఇప్పుడు ఇంపాసిబుల్, అది ట్వంటీ వన్ డేస్ ఉండాలి, ఇంకా ఎయిటీన్ డేస్ ఉండాలా.
ఓ అవునవును. ఓ
నిర్వర్తించేటువంటి దైవ కార్యక్రమంలో భాగంగా
Welcome.
thank you.
ఈ సంవత్సరము ఈ లోక కళ్యాణం కలగాలని చెప్పి పార్వతీ పరమేశ్వర కళ్యాణము, ఆ యొక్క గంగా భవాని యొక్క అనుగ్రహం పొందుటకై తుంగా హారతి కార్యక్రమాన్ని సంకల్పం చేసి గణపతి పూజతో ప్రారంభం చేస్తున్నాం.
బాగున్నారా అమ్మ? హాయ్ రా రజనీ, బాగున్నా? నమస్తేరా. పోరా. ఓకే, వేడిగా ఉంది మీ చెయ్యి.
నిర్విఘ్నంగా నిరాటంకంగా జరగాలని చెప్పి నమస్కారం చేసుకొని అందరు కుడి చేతులకు వేసుకొని గణపతి స్వామికి అక్షతలు పుష్పాలు పెట్టి
హాయ్ రా, బాగున్నారా?
మేడం,
నమస్కారం చేయండి.
అయిపోయింది,
వక్రతుండ
కళ్యాణం రెడీ
వెళ్తున్నారా?
మహాకాయ సూర్యకోటి
అయింది, స్టార్ట్ అయింది,
కానీలేండి.
సమప్రభా
ఓకే, వెళ్తున్నారా?
మహాగణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
చూడరా. హాయ్ రా,
సుముఖాయ నమః ధ్యాయామి. ఏకదంతాయ నమః ఆవాహయామి.
బాగున్నారా అక్క?
కపిలాయ నమః.
పాదం సమర్పయామి.
గజకర్ణగా తీసుకొని స్వామికి మూడు సార్లు చిలకరించండి తమలపాకు చేత.
బాగున్నా అన్న? బాగున్నారా అక్క?
గజకర్ణకాయ నమః,
బాగున్నారా? వదిలేరా దీపాలు?
అర్ఘ్యం సమర్పయామి.
అవునా, సరే.
లంబోదరాయ నమః
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
నమః.
దా
వస్త్రార్థమక్షరాన్ని సమర్పయామి.
ఇక్కడ దిగు.
వికటాయ నమః.
నీదే నీదే.
ఉపవేదార్థమక్షరాన్ని సమర్పయామి. విఘ్నరాజాయ నమః. గంధమేయండి. గంధాన్ ధారయామి. ఆడవాళ్ళు పసుపు కుంకుమేయండి నమః.
రా.
ధూమకేతవే నమః.
ఓ దీపాలవే అవి
హరిద్రచూర్ణం సమర్పయామి. కుంకుమచూర్ణం సమర్పయామి. వికటాయ నమః. అక్షతలేండి. ఆభరణార్థమక్షతాన్ని సమర్పయామి.
కావాలా?
పూలతో పూజ చేయండి.
దగ్గర
పుష్పైః పూజయామి. పూలు వేయండి. సుముఖాయ నమః,
ఏకదంతాయ నమః.
కపిలాయ నమః, లంబోదరాయ నమః, విఘ్నరాజాయ నమః,
గజకర్ణకాయ నమః. వికటాయ నమః.
అయిపోయిందా వీళ్ళది?
గణాధ్యక్షాయ నమః, గజాననాయ నమః, శూర్పకర్ణాయ నమః, స్కందపూర్వజాయ నమః.
Welcome రా. అయిపోయిందా? వెళ్తున్నారా అన్న? నమస్తే. హాయ్ రా, బాగున్నారా? రా, బాగున్నారా అక్క? అక్క ఎంతసేపు అయింది అక్క? మీరు ఇంకా మూడు నాలుగు రోజుల నుంచి ఇక్కడే ఉండి ఉంటారు. ఎక్కడ? పర్లేదు పర్లేదు.
కింద కూర్చోలేవు కదా, చైర్ వేసుకుంటావా?
బాగున్నారా?
చైర్లో కూర్చుంటావా?
కింద పర్లేదు అక్క, చైర్లో కూర్చుంటాలే అక్క.
కూర్చుంటావా? చైర్లో కూర్చో, నొప్పి.
ఆ అక్క
సమర్పయామి.
ఇట్లా కూర్చో.
ఆ చైర్ లోపలికి పో.
సారీ. బాగున్నారా?
మంగళనీరాజనో ఓం యజమానస్య శ్రీమాన్ శ్రీమతః ములకాల గోత్రోద్భవస్య మోహన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాः విజయ మనోహరి నామ్యాः కుమార్త్యాः జనకదత్త నామధేయస్య సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం అస్మాకం
సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీ
అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం పరమ పవిత్ర కార్తీక మాస ప్రయుక్త గోధూళి సమయే పార్వతీ పరమేశ్వర సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధి ద్వారా మయా క్రియమాణ సమస్త కార్య దిగ్విజయ ఫలప్రసాద
మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం పరమ పవిత్ర కార్తీక మాస ప్రయుక్త గోధూలి సమయే పార్వతీ పరమేశ్వర సంపూర్ణ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధి ద్వారా మయా క్రియమాణ సమస్త కార్య దిగ్విజయ ఫలప్రసాద సిద్ధి పూర్వక
అక్షతలు నమస్కారం చేయండి.
పూర్వక శీఘ్రమేవ మమ
శీఘ్రమేవ మమ కుమారస్య వివాహ
అక్షతాన్ సమర్పయామి.
కుమారస్య వివాహ యోగ్యత
యోగ్యత సిద్ధి అర్థం
కాస్త నీళ్లు వదలండి స్వామి దగ్గర.
సిద్ధి అర్థం
ఉదయా ఉపచార
పార్వతీ పరమేశ్వర
పార్వతీ పరమేశ్వర
పూజయామి.
ప్రీతయే కళ్యాణ
ప్రీతయే కళ్యాణ
తర్వాత
మహోత్సవం ఆచార్య ముఖేన కరిష్యే.
మహోత్సవం ఆచార్య కరిష్యే.
చెప్పండి. సంకల్పిత సంకల్పిత పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవ కర్మణి రక్షార్థం రక్షాబంధనం కరిష్యే. ఇక్కడ కంకణాలు ఉన్నాయి. కంకణాల పైన అక్షతలు, పసుపు, కుంకుమ, పుష్పం పెట్టండి.
అక్క
నమో అస్తు సర్వేభ్యో ఏ ముహూర్తో అస్తు.
వదిలే తిప్పేనా చెయ్యి ఇట్లా
మగవాళ్ళ చేతిలో ఉండేటువంటి అక్షతలు ఆడవాళ్ళ చేతికి ఇచ్చి ఆడవాళ్ళ ఎడమ చేతికి కంకణం కట్టాలి.
ఇంకొక ముడి, ఇంకొక చుట్టు తిప్పురా.
ఏన బద్ధో బలేనాదాన
ఆ, దారం ఎక్కువ ఉంది కదా.
గోవిందాయ నమో నమః.
ప్రథమ చికిత్స ఉన్న పక్కన స్టేజ్ అటువైపున దయచేసి అందరూ ప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
వివాహ పాదౌ ప్రక్షాళ్య పూర్వసంకల్ప ప్రకారేణ లోక కళ్యాణార్థే అతక్షరారజవసంతబంధాయ భస్సఖాయ యంది నామధేయం సమర్
జై శ్రీరామ్. ఉచిత దీపాల దగ్గర
సమితి కర్నూలు తరఫున.
చాముండాయై నమః. సర్వస్య సపత్నే నమః. సపత్నే నమః. పశుపతే సపత్నే నమః. ఉగ్రస్య సపత్నే నమః. ఉగ్రస్య నమః. భీమస్య
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
గౌరీ నారాయణి నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు గౌరీ రూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః.
పార్వతీపతయే మహాదేవ
మాధవు మంగళగౌరీ మాధవు జగదంబ విశ్వపావని మాధవు నమస్కారం సమర్పయామి.
జై.
ప్రార్థనాపూర్వక వేదోక్త మంత్రపుష్పం సర్వోపచార పూజార్థే పుష్పాంజలిం సమర్పయామి.
Karthika దీపోత్సవానికి సంబంధించి
కానివ్వండి.
నామే నామ
రోడ్ కన్స్ట్రక్షన్ మూలంగా ఇక్కడ అన్ని వేశారండి, నీళ్లు ఉన్నాయి, చూసుకొని అందరూ జాగ్రత్తగా రావాలి. మడుగు కట్టారు ఇక్కడ రోడ్డు పైన. స్వామివారి కృప మన పైన ఉంది. మనమందరము కూడా జాగ్రత్తలు వహించి దీపాలు నీళ్ళలో వదిలి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
హర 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 మహాదేవ
శంభో శంకర విశ్వభావని మాతకు శ్రీ విశ్వేశ్వర భవాని
జై జై.
నమస్కారం.
పాదాలు కరే, పాదాలు కరే.
అమ్మ కార్తీక దీపోత్సవ కమిటీ వారి విజ్ఞప్తి, ఈ దీపాలు రాత్రి వరకు వెలిగించడానికి అవకాశం ఉంది.
చేతులు తుడుచుకోండి.
అందరూ కూడా తమ వ్యక్తిగత
స్వామికి
ఇద్దరికి రండి.
జాగ్రత్తలు వాళ్ళు పాటించవలసిందిగా
అమ్మవారికి
ఇక్కడ ఇద్దరికి పోయాలి.
మనస్ఫూర్తిగా కోరుతున్నాము. కార్తీక దీపోత్సవ సమితి.
పైన చల్లవారి సంకల్పం అమ్మవారికి మాంగళ్య సమర్పణ.
కాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయనే శ్రీగిరీశాయ
కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లి
మంగళ.
పార్వతీపతే హర హర మహాదేవ. విశ్వభావే మాతా కీ.
జై.
నమస్తే.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే.
దేవాయ సర్వాయ మహాదేవాయ తే నమః.
రద్దీ ఎక్కువ అవుతుందండి.
అవును, ఎంత చిన్నగా ఉంది, అక్కడికే ఎండింగ్ ఉంది.
ప్లేస్. అవునక్క, చిన్నగా ఉంది.
అంటే ఎప్పటికంటే చిన్నగా ఉందా?
లేదక్క, ఇంక ఇది ఎప్పుడు పర్మనెంట్ కదక్క, ఇట్లే ఉంటది.
ఓ, చాలా చిన్నగా.
ఇది అవును. ఉమ్. అంటే మామూలుగా
చాలా.
అంతకుముందు కళ్యాణం లేదక్క, ఊరికే అభిషేకం చేసి హారతులు ఇచ్చేవాళ్ళు.
యశస్మిన్ యశసే మాత్వయేంద్రాపతి.
ఓ చరిత, లేట్ అయిందిరా.
అంటే ఇంటి దగ్గర కూడా అన్ని నమస్తే.
అవును.
అస్య దిపుత్రం అస్య దిపోత్రం.
ఇప్పుడే
ఓ, ఎక్కడున్నా అంతా?
రోడ్డు మీద ఉంటే అందరినీ
అవునవును అవునవును.
రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
సమే కామాన్ కామ కామాయ మహ్యం రాజద్వరే రాజుఖ్య
ప్రాప్తిరస్తు.
స్టేజ్ పైన విఐపీలు కాకుండా మిగతా వాళ్ళు పక్కనకు వచ్చేసేయండి.
నమస్తే అస్వాయుధాయ ఆదితాయ విష్ణవే
అభిషేకం అవ్వగానే మిగతా వాళ్ళు పక్కన వస్తే అమ్మవారు చేయడానికి ఉంటుందండి. స్టేజ్ నిండా రద్దీ ఎక్కువగా ఉంది. నీటి ప్రవాహం చాలా ఉధృతంగా ఉంది.
బ్రహ్మణోధిపతే
కుండహారతి స్టార్ట్ అవుతుందండి.
పూలేసి.
గంధం.
అక్క డిపార్ట్మెంట్ వాళ్ళే.
అది వాళ్ళు ఫిషరీస్ వాళ్ళు ఇవ్వలేదు, మనం కాదు. అవి పెట్టుకొని దిగితే ఒకవేళ బై మిస్టేక్ కట్ అయితే రిస్క్ అవుతుంది.
అవును, ఫ్లో ఎక్కువ ఉంది.
కావాలంటే.
మీరందరూ బాగున్నాయి మీ చీరలు ఎట్లా.
వెలిగించండి.
కనిపించలేదు.
శుభం కరోతు. ఆ, ఉండమ్మా. కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశ.
అక్క
ఇక్కడ మాతాజీ చెప్పాలా?
ఓం ఉద్దీప్య స్వజాతవేదో భగ్న నిర్వృతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ ఆత్మానమరణిం కృత్వా ప్రణవం చోత్తరారుణం జ్ఞాననిర్మదన అభ్యాస దీపం ప్రజ్వాలయామ్యహం. ఓం అగ్నేనే స్వధారాయే అస్మిన్ విశ్వాహదేహ
కొంచెం.
యోధ్యస్మజ్జుహురానమేనో భూయిష్టాంతే నమ ఉక్తిం విధేమ. ఓం దీపజ్యోతి దేవతాభ్యో నమః.
మాతాజీ ఇది ఇది. ఆ, అక్క ఇది లాగండి.
ఆ ఆ దారం లాగా అక్క ఇది అదంటే పట్టుకోండి.
లాగండి, ఇది. మంగళం ఓం దేవాయ మంగళం. ఓం మకార మంగళం.
జ్వాలాకి వాలంటీర్స్ అక్కడ చెప్తున్నారండి మీరు.
దాంట్లోనే వెలుగు ఉండగలరా?
ఆ.
ఆ, ఇట్లా పెడతాను.
పోయినసారి లాన్సర్ పెట్టినారు.
ఇప్పుడు కూడా లాంతర్ ఉంది లోపల.
కొంచెం పైకి.
వచ్చి కొంచెం ముందుగానే వంచండి.
ఉంచడం
ఆయిల్
ఏం లేదు, అలవాటే కదా.
దాంట్లో పెట్టండి నెమ్మదిగా పైకి.
ఇది
ఆకాశ దీపాన్ని పైకి పైకి పట్టుకోండి. భద్రమా.
పట్టు మీ చేయి ఇట్లా. అది లాక్ ఉందారు. ఆ.
అది లాగండి అక్క.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం
శంకర.
మహాదేవ శంభో
అప్పటి నుంచి చెప్తా ఉన్నారు, లేట్ అయిందిరా. అవును స్వామి. ఓ ఇది ఏం చేద్దామంటారు?
తినిపియాలి.
తినిపియాలి.
మొత్తం అట్లే
ఆహాహా.
కొంచెం జరగండి, కొంచెం జరగండి, జరగండి.
బాగున్నారు.
దారి
మురళి బాగున్నాను, బాగున్నారా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మ కొంచెం అమ్మ కొద్దిగా
కానీ అంటించి కింద నుంచి అవతలి పొమ్మంటారు కదా, పోవాలి.
పోవాలి ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
మీరు వెలిగించినాక పక్కన వాళ్ళకు అది వెలిగించేది.
అక్కడి నుంచా? మధ్యలోంచే కదా.
అమ్మ తీసుకోండి.
అక్క
ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్
అట్లా కాదు, మనం ఇటు.
ఓం
ఇటు పక్కకంటారా? లాస్ట్కి రావాలా? అదే అక్కడ ఇక్కడ లైన్ గా రావద్దా? అటు రారా?
తిప్పండి అక్క, మీరు తిప్పండి, అది తిప్పండి. పట్టుకొని తిప్పండి అక్క, తిప్పండి, తిప్పండి.
మనం అవతల పోదాం. హర హర మహాదేవ.
ఓం నమ
అదే నాకు కనిపించలేదు.
ఓం నమ శివాయ.
బాగున్నామన్నా, బాగున్నా, బాగున్నారన్నా? ఆరోగ్యం బాగుందన్నా? అన్న బాగున్నా, దేవుడి దయ వల్ల అంతే అన్న. మో రాలేదన్నా, మీది లేడీస్ డే పోండి నువ్వే అని చెప్పాను. అదే అవునన్నా, వర్షం అవునన్నా కొంచెం ఇబ్బంది అయ్యా. అవును, పర్లే బాగా జరిగింది
అక్కడ
మీ టైం ని స్పెండ్ చేసి మీరు పెళ్లి పెట్టుకొని హడావిడున్నా వచ్చి మా కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు.
అవునరా. మీరు పిలిస్తే
మేము పిలిచినా మీరు రావాలి కదండి.
అన్నమాట.
Yeah, so kind of you.
Thank you రా.
Thank you so much.
Thank you రా.
మానస
స్వప్నమ్మ సెలవా?
సెలవక్క. బాగా అలసిపోయినాము, కార్లు అయితే నడవడానికి రావట్లేదు మాకు.
కదా పాపం.
అన్ని
అవునవును, దాంతో ఇట్లా ఉంది కదా ఇంకా.
పొద్దున్న నుంచి ఆ రోడ్డు కూడా బాగలేదు కదా, రాళ్ళు గుచ్చుకుపోతున్నాయి.
అవును. గారా, మోడీ గారా, పిఎం గారు పైస్తాం.
మీటింగ్ లో చూసి పిఎం అవుతారు.
I P S, okay good.
అతిశయ అక్షయలింగ భో శంభో శివ శంభో స్వయంభో. దిమిత దిమిత గిమి దిమి కిట కిట తోం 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 తరి కిట త.
ఓ
వీళ్ళ మా ఆయన పెద్దమ్మ కొడుకు.
పెద్దమ్మ కొడుకు. ఆహా. అవునవును.
రమణారెడ్డి మామ.
దిమిత దిమిత గిమి దిమి కిట
వీళ్ళ పెద్దమ్మ కొడుకు సొంతం. మేము గుండమల్లమే.
ఓకే ఓకే. అవునారా? ఆ, గుండం తలముడిపి.
మా తలముడిపి.
అవునవును. సరే, ఆ, ఒక్క నిమిషం ఉండు, వీళ్ళది అయిపోయింది. దారా రా తల్లి.
పాపగా నిలబడు.
బాగున్నారా? బాగున్నారా? అందరు బాగున్నారు. బాగున్నారా? రండి. అవునవును, అయిరా రండి రా. మరొక ఒక్క నిమిషం రా. దా. ఓ, బాగున్నారా?
బాగున్నారా మేడం? సార్ బాగున్నారు?
బాగున్నారా? బాగున్నారు. బాగున్నారా అందరూ? దా నాన్న, దా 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 రా.
కార్తీక దీపోత్సవ సమితి కర్నూలు.
బాగా జరిగింది కదా అక్క.
మేడం.
ఈ కార్యక్రమం ఇంత వైభవోపేతంగా జరగడానికి కారణం మనకి సహకరించిన ప్రభుత్వ యంత్రాంగం.
దారా. Thank you రా, thank you రా, thank you నాన్న.
కలెక్టర్ గారికి మనకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనందరికీ సహకరి చక్కటి ఏర్పాట్లు చేశారు.
దారా. బాగున్నారా? బాగున్నారా? దా.
మనకి సహకరించిన పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అవునా? హాయ్ రా, బాగున్నారా?
దీపోత్సవ సమితి.
సరే. హాయ్ నాన్న. ఆ నాన్న. సరే బాయ్ రా. దా.
ఓం శ్రీ స్వామి ఫోటో
ఆ, స్వామి.
అంటే అర్థమవుతాం కదా అని అట్లనే.
లేదన్నా. హాయ్ ఎవరా?
జా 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 ఫోటో ఫోటో.
దా పోదాం రా. ఉం? దా పోదాం రా. పోదమ్మా, పోదమ్మా. ఎప్పుడు వచ్చినావు? ఇంత లేటుగా వచ్చినావు? ఆ?
లేదు, మేము ఈ టైమే మంది ఎక్కువ ఉంటారు, తొక్కులాట అది ఇది ఉంటుంది.
ఈ టైమే. అవును అవునవును.
పెట్టావా స్వామికి? మొక్కినావా? జయజకి మొక్కినావా?
సెకండ్ సెకండ్ సెకండ్
పోదాం, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, పోదాం తాతకి. పోదాం, <laughs> పోదామ్మా.
బాయ్. జాగ్రత్త.
ఓకే, బాయ్ చెప్పు. తాత బాయ్.
Yeah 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 yeah. Second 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 second. నమస్కారం కదా, నమస్కారం బోలా.
నమస్తే,
వస్తా.
బాయ్ నాన్న. అన్న రామ్మ,
పద్మమ్మ ఇక్కడికి రామ్మా, తాంబూలం ఇస్తాడంట స్వామి.
Welcome నాన్న, thank you. Volunteer చేశారా
బాగున్నారమ్మా?
అన్న? బాగున్నానా? బాగున్నారా అన్న?
అన్నారాలే
అన్న రాలేదన్న, లేడీస్ ఫంక్షన్ కదా, మీరు పోయి రండి అన్న. ఎప్పుడు రాడు,
బాగా జరుగుతుంది.
బాగా జరుగుతారు. అవునన్నా, వస్తా అన్న. అన్న మానస వాళ్ళు ఆరా
మా షాప్ ఓపెనింగ్ కూడా మీరు వచ్చారు అప్పుడు అక్కడ Black and white
black and whites కదా. అవునవును, అవునురా అవునరా, బాగా జరుగుతుందా నాన్న?
అశోక్ నగర్ లో. ఇప్పుడు వేరే చోట పెట్టారు.
మార్చారా? గుడ్,
Thank you.
వస్తా అన్న, thank you రా. రండి రా ఎప్పుడన్నా, రెండింటికి ఫ్రీగా ఉన్నప్పుడు. బాయ్ నాన్న.